ఓం శ్రీమాత్రే నమః. birdmedia ప్రేక్షకులకి నమస్కారం. ఇంద్రకీలాద్రిపై నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నవరాత్రుల ఏడవ రోజు అశ్వయుజ శుద్ధ షష్ఠి సందర్భంగా ఇంద్రకీలాద్రిపై మహాచండీదేవి అలంకారం అత్యంత వైభవంగా భక్తులకి దర్శనమిస్తోంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో తొలిసారిగా ప్రవేశపెట్టబడిన ఈ ప్రత్యేక అలంకారంలో దుర్గమ్మ మహాచండీ రూపంలో దర్శనమిస్తూ భక్తులను కటాక్షిస్తారు. శరన్నవరాత్రులలో ప్రతిరోజు అమ్మవారు విభిన్న రూపాల్లో దర్శనమిస్తారు. అందులో షష్ఠి రోజున మహాచండీదేవి రూపం భక్తులకు విశేష ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తోంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నవరాత్రులలో అత్యంత శుభదాయకమైన రోజు. ఈ రోజున అమ్మవారు చాముండేశ్వరి దేవిగా భక్తులు ఆరాధిస్తారు. చండుడు, ముండుడు అనే రాక్షసులను సంహరించిన కారణంగా అమ్మవారికి చాముండేశ్వరి అనే నామం వచ్చింది. దేవి భాగవతం ప్రకారం చాముండేశ్వరి దేవిని భక్తితో ఆరాధించే వారికి గ్రహపీడలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతోంది. మానసిక రుగ్మతలు, పిశాచ భయాలు తొలగిపోవటమే కాకుండా భక్తులకు మనశ్శాంతి కలుగుతుందని నమ్మకం. గ్రహ దోషాలతో బాధపడుతున్నవారు ఈ రోజున అమ్మవారిని పూజించటం ద్వారా సత్ఫలితాలు పొందుతారని పండితులు చెబుతున్నారు. కుజదోషం, కాలసర్ప దోషం, రాహుకేతు దోషాలు వంటి సమస్యలు మహాచండి అనుగ్రహంతో తొలగిపోతాయని విశ్వాసము ఉంది. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిశక్తి సదాపాలయమాం అనే శ్లోకం పఠిస్తూ అమ్మవారిని ప్రార్థిస్తే సర్వదోషాలు తొలగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున నీలం రంగు వస్త్రాలను సమర్పించి ఎర్ర పూలతో పూజించటం శ్రేయస్కరం. భక్తులు ఓం ఐం హ్రీం క్లీం చాముండై విచ్చే మంత్రాన్ని జపించడం ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. నైవేద్యంగా చింతపండు పులిహార, రవకేసరి సమర్పించవచ్చు. మహాచండీదేవి ఆరాధన ద్వారా భక్తులు ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి, సంపదల్ని పొందుతారు. శ్రీ చండీమాత కటాక్షం ఎల్లప్పుడూ భక్తులందరిపై ఉండాలని విశ్వసిద్దాం. మరొక ఎపిసోడ్లో మరొక అలంకారంతో కలుద్దాం. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.